1,00,000 కోట్ల అప్పుతో కాపురం ప్రారంభం చేశాం. చెట్టు కింద కాపురం, చెట్టు కింద బస్సు. ఆ బస్సులో పాలన ప్రారంభించిన చంద్రబాబు నాయుడు గారి మీద నమ్మకంతో 34,000 ఎకరాలు రైతులు అమరావతికి ఇచ్చారని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఇవాళ భూములు అభివృద్ధి చేస్తే రాష్ట్ర ప్రభుత్వానికి వచ్చిన 5,000 ఎకరాల్లో రాష్ట్ర ప్రభుత్వానికి 50,000 కోట్ల ఆదాయాన్ని సంపాదించిన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఒక ఆలోచన, ఒక దూరదృష్టి, ఒక పట్టుదల. ఈ జిల్లావాసిగా 4 దశాబ్దాలు 40 సంవత్సరాల పైగా రాష్ట్ర రాజకీయాల్లో, ఢిల్లీ రాజకీయాల్లో చక్రం తిప్పిన వ్యక్తి.
ఈరోజు ఎక్కడో గోదావరి, ఎక్కడో కృష్ణా జలాలు మన ప్రాంతానికి రావడం నిజంగా కూడా ఈ ప్రాంతంలో నేను మీ ప్రతినిధిగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో నేను ఇక్కడ ఉండడం నిజంగా కూడా నా పూర్వజన్మ సుకృతం, జన్మ జన్మాలు ధన్యమైన అని చెప్పి ఈ సందర్భంగా కూడా నేను అందరికీ కూడా మనవి చేసుకుంటూ.
ఎప్పుడైనా కలైనా కన్నారా అని మిమ్మల్ని అడుగుతున్న నీళ్లు వస్తాయని. కృష్ణా జలాలు పలమనేరు నియోజకవర్గంలో కుప్పం నియోజకవర్గానికి వస్తా ఉంటే నా శరీరం మొత్తం పులకించిపోతా ఉందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అందుకే మొట్టమొదటిసారిగా ఈ నేల తల్లికి సాష్టాంగంగా నమస్కారం పెట్టి నా రుణం తీర్చుకున్నానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను. ఇది ఒక చరిత్ర, భగీరథ ప్రయత్నం. మన నాయకుడు ఎన్టీ రామారావు గారు 35 సంవత్సరాల కంటే ముందు శ్రీకారం చుట్టిన హంద్రీ నీవా ఈరోజు పలమనేరుకు నీళ్లు వచ్చాయంటే, కుప్పానికి నీళ్లు పోతున్నాయంటే ఇది చరిత్రలో ఎప్పుడూ మరిచిపోలేనటువంటి బ్రహ్మాండమైన రోజు, పవిత్రమైన రోజు. 2019 శివరాత్రి శాశ్వతంగా సువర్ణాక్షరాలతో రాసుకునే పరిస్థితి వస్తుంది. ఎందుకంటే ఈ ప్రాంతం దశ దిశ మారే పరిస్థితి వస్తుంది.
ఎందుకు ఈ మాట వాడుతున్నానంటే, ఆ రోజు భగీరథుడు తపస్సు చేసి గంగమ్మ తల్లిని ఈ నేల భూమి మీద తీసుకొస్తారు. అందుకనే ఈరోజు మనమందరం కూడా గంగా నది పవిత్రమైన నదిగా పూజిస్తున్నాం. మన తల్లిదండ్రులు స్వర్గానికి పోవాలంటే అస్థికలు తీసుకుపోయి అందులో కలిపే పరిస్థితి వస్తూ ఉంది. ఎక్కడ శ్రీశైలం, ఎక్కడ గోదావరి, ఎక్కడ కృష్ణ, ఎక్కడ పలమనేరు, ఎక్కడ కుప్పం, మీరే ఒక్కసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఊహకందనటువంటి కార్యక్రమం, బట్ సంకల్పం ఒక దృఢ సంకల్పం, ఇంకో పక్క ఒక ఉక్కు సంకల్పం. నీళ్లు రావాలంటే అంత తమాషా కాదు. కొంతమంది భూమి ఇవ్వమని కోర్టుకు వెళ్ళారు, వాళ్ళు మళ్ళా మెప్పచెప్పి వాళ్ళకు కూడా నష్టం లేకుండా భూమి తీసుకున్నాం. కొంతమంది కాంట్రాక్టర్లు పని చేయలేము, నష్టం వస్తేనే మొరాయించారు. నయానా భయానా వాళ్ళకు కూడా చెప్పి పని చేయించాం. ఇంకో పక్క కృష్ణాలో నీళ్లు లేవు. నీళ్లు లేకపోతే పట్టిసీమ 9 నెలల్లో పూర్తి చేసి గోదావరి కృష్ణ రెండు నదుల అనుసంధానం చేసిన ప్రభుత్వం ఈ తెలుగుదేశం ప్రభుత్వం. 110 టీఎంసీ నీళ్లు, కృష్ణా నీళ్లు, గోదావరి నీళ్లు కృష్ణా తీసుకొచ్చాం. అదే నీళ్లు కృష్ణాలో పైన పెట్టుకుని శ్రీశైలం ద్వారా ఈరోజు అందరి నీవాకు వచ్చాయి తమ్ముళ్ళు. ఇది 230 టీఎంసీ నీళ్లు రాయలసీమకి ఇచ్చిన ఘనత ఈ తెలుగుదేశం ప్రభుత్వాన్ని. ఒకప్పుడు కాటను ధవళేశ్వరం చేయొచ్చు, సెరికల్చర్ హబ్గా తయారవుతుంది. పళ్ళు కూరగాయలు మనం పండించి విదేశాలకు కూడా పంపేయచ్చు. కుప్పంలోని ఒక ఎయిర్పోర్ట్ వస్తుంది, అక్కడి నుంచి ఎయిర్ తెలియజేస్తున్నా. నేను అడుగుతున్నా మిమ్మల్ని అందరినీ, అందరూ ఆనందంగా ఉన్నారా లేదా? గోదావరి పెన్నా అనుసంధానం అవుతా ఉంది, వంశధార నాగావళి అనుసంధానం అవుతుంది. భవిష్యత్తులో బాహుదా నుంచి వంశధార, నాగావళి, గోదావరి, కృష్ణ, పెన్న అన్ని నదుల అనుసంధానం చేసి మహాసంఘం ఏర్పాటు చేసి ఒక చరిత్ర భారతదేశంలో సృష్టిస్తామని మరొకసారి తెలియజేస్తున్నా.